ఎడారిలో జనవరి తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారి నాటంక అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము ఆరవ వచనము దేవుడు ఆ రోజుల్లో అపోస్తులను నడిపించిన తీరు చాలా ఆసక్తిదాయకంగా ఉంటుంది ఈ నడిపింపు ఎక్కువ భాగం అడ్డగింపులతోనే నిండి ఉంది చాలాసార్లు దారి తప్పుతూ వెళ్ళారు ఈ అపోస్తులు ఎడము వైపుకు తిరిగి ఆసియా వెళ్తుంటే దేవుడు వాళ్లని ఆపాడు కుడివైపుకు తిరిగి వితూనియాకి వెళుతుంటే మళ్లీ ఆపాడు తర్వాత కాలంలో పౌలు జీవితం మొత్తానికి గర్వించదగ్గ సేవను ఆ ప్రదేశాల్లో చేశాడు కానీ ఇప్పుడు మాత్రం పరిశుద్ధాత్మ ఆ తలుపుల్ని మూసి ఉంచాడు సైతాను పదిలంగా కట్టుకున్న ఆ దుర్భేద్యమైన కోట గోడల్ని కూల్చే సమయం ఇంకా రాలేదు ఆ పని కోసం అపోల్లో వచ్చి చేరవలసి ఉంది ఇప్పుడు పౌలు బర్ణబాల అవసరం మరొక చోటు ఉంది ఆసియాలో సువార్త చెప్పడం లాంటి బాధ్యతాయుతమైన పని కోసం వాళ్ళకింకా శిక్షణ అవసరం నీవు వెళ్ళవలసిన దారి గురించి ఏమన్నా సందేహం ఉంటే దాన్ని వెంటనే ప్రభువుకి అప్పగించు వెళ్ళవలసిన ద్వారం తప్ప మిగతా తలుపులన్నింటినీ మూసయ్యమని ఆయన్నడుగు ఓ పరిశుద్ధాత్మ దేవుని చిత్తం కాని దారుల్లో నా అడుగులు పడకుండా ఆ దారులన్నింటినీ మూసేసే బాధ్యత పూర్తిగా నీకే వదులుతున్నాను నేను కుడి ప్రక్కకైనా ఎడమ ప్రక్కకైనా తిరిగితే నా వెనక నుండి నీ స్వరం వినిపించు అంటూ ప్రార్థించు ఈ లోపల నువ్వు నడుస్తున్న దారిలోనే సాగిపో నీకు అందిన పిలుపుకి లోబడే ఉండు పౌలికి పరిశుద్ధాత్మ దేవుడు మార్గాన్ని ఎలా బోధించాడో నీకు కూడా అదే విధంగా బోధించాలని ఎదురు చూస్తున్నాడు అయితే ఆయన నిన్ను ఒక పని చెయ్యనీయకుండా ఏమాత్రం అడ్డుపెట్టినా విధేయుడవ్వడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి నమ్మకం కలిగి ప్రార్థన చేసిన తరువాత అడ్డంకులేవీ కనిపించని పక్షంలో హృదయంతో ముందడుగు వెయ్యి కొన్ని సార్లు మీ ప్రార్థనకి జవాబుగా ఒక తలుపు మూసుకుపోతే ఆశ్చర్యపోవద్దు ఎడమకి కుడికి వెళ్లే తలుపులు మూసుకుపోతే త్రోయ ప్రదేశానికి వెళ్లే తలుపు చిరచి ఉంటుంది అక్కడ లోక మీకోసం ఎదురు చూస్తున్నాడు దర్శనాలు మీకు కర్తవ్యాన్ని బోధిస్తాయి అక్కడ అవకాశాలు ఉన్నాయి స్నేహితులు మీకోసం ఎదురు చూస్తున్నారు విడదీయరాని చిక్కుందా ఛేదించలేని రహస్యపు దిక్కుందా నిజాలు వెలికి తీసే దేవుడున్నాడు ఆయన చేతిలోనే ఆ తాళముంది తండ్రి చేత ముయబడిన తలుపు నీ ముందుందా అది తెరుచుకోవాలని నీ అంతరంగం ఊపిళ్ళూరుతుందా ఆయనే ఆ తలుపు మూసినవాడు అది తిరిగి తీసేవాడు ఆయనే చూడు నెమ్మది గల దేవుని పట్ల ఓర్పు గలిగి ఉండవద్దా సర్వజ్ఞాని ఆయనే ననడానికి అభ్యంతరముందా నీ భవిష్యత్ జీవితం నిర్ణయించినవాడు ఆయనే దాని తలుపుల్ని తెరిచేవాడు ధన్యకరమైన తాళం చెవి ఆయన దగ్గరుందని గుర్తిస్తే కడకు నీకే అది లభిస్తుంది ధన్యత ఆదరణ విశ్రాంతిగా మారుతుంది దేవుడు మేము దీవించుగాక ఆమెన్